Greater Visakha Municipal Corporation standing committee ఎన్నికలు ఉత్కంఠ మధ్య ముగిశాయి. పది స్థానాలకు జరిగిన ఎన్నికల్లో తొమ్మిది స్థానాలు కూటమి గెలుచుకోగా ఒకటి వైసీపీ గెలుచుకుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం inews ప్రతినిధి రాజు అందిస్తారు.
Greater Visakha Municipal Corporation standing committee ఎన్నికలు ఎట్టకేలకు ముగిశాయి. ఈ రోజు ఉదయం పది గంటలకు మొదలైనటువంటి ఈ పోలింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో దీనికి అటు వైసీపీ నాయకుల నుంచి కావచ్చు, ఇటు కూటమి నాయకులు కూడా ఆలస్యంగా రావడంతో కొంత ఉత్కంఠ పరిస్థితులు అయితే ఉదయం చూడడం జరిగింది. ఈ నేపథ్యంలో పదకొండున్నర నుంచి పన్నెండు మధ్యలో వచ్చినటువంటి ఆ కూటమి నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా తమ ఓటు హక్కును అయితే మధ్యాహ్నం రెండు గంటల వరకు వినియోగించుకోవడం జరిగింది. ఇందులో ఒక షాకింగ్ న్యూస్ అయితే వెలుగులోకి వచ్చింది. మొత్తం పది స్థానాలకి ఇరవై మంది పోటీ పడిన నేపథ్యంలో మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పది మంది, ఆ కూటమి నుంచి పది మంది కూడా పోటీ పడ్డారు. ఈ పది ఇరవై మంది అభ్యర్థుల భవిష్యత్తు అయితే ఈరోజు తేలింది. దాదాపు ఏడు నెలల సమయం ఉన్నటువంటి స్టాండింగ్ కమిటీకి తీవ్రమైనటువంటి పోటీ, ఉత్కంఠ, నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే సాయంత్రం ఐదున్నరకి వెలువడినటువంటి ఫలితాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక జోష్ రావడంతో పాటు ఆ కూటమి నాయకులకైతే ఒక షాకింగ్ న్యూస్ వెలుగులోకి వచ్చింది. ఆ మొత్తం పది స్థానాలకే పోటీ చేసినటువంటి కూటమి నాయకుల్లో ఒక స్థానాన్ని అయితే కోల్పోవలసి వచ్చింది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊహించని పరిణామంలో అసలు ఆ ఊహించని విధంగా కూడా ఒక స్థానాన్ని కూడా కైవసం చేసుకోవడం కూడా జరిగింది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనందాన్ని పంచే విషయంగా చెప్పుకోవచ్చు. కూటమి నాయకులకైతే ఇది ఒక షాకింగ్గా చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి కార్పొరేటర్లు అప్పుడు జరిగినటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పదికి పది స్థానాలు కూటమికి కట్టబెడితే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి ఈ ఎన్నికల్లో పది స్థానాలకి జరిగినటువంటి పోటీలో ఒక స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడమే కాదు, మరోవైపు చూసుకుంటే క్రాస్ ఓటింగ్ ఏదైతే పద్దెనిమిది మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినట్టుగా తెలుస్తుంది. క్రాస్ ఓటింగ్ ప్రధానంగా ఈరోజు ఫలితాలను తారుమారు చేసిందని చెప్పుకోవచ్చు. ఏ కార్పొరేటర్కి కూడా దాదాపు నలభై అనుకున్న స్థానాల కన్నా కూడా తక్కువ స్థానాలు, ఎవరికి కూడా పూర్తి స్థాయి మెజార్టీ రాకపోవడం ఈరోజు చెప్పుకోవాల్సినటువంటి విశేషం. ఇది ఒక రకంగా కూటమి నాయకులను ఆలోచనలో పడేసే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. మరోవైపు జనసేన పార్టీకి సంబంధించి ఆ కార్పొరేటర్లకు ఎలాంటి స్థానం కూడా అంటే పోటీ చేసే అవకాశం లేకపోవడంతో కేవలం వాళ్ళు ఓటింగ్కే పరిమితం అయ్యారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి పదకొండు మంది కార్పొరేటర్లు కూడా క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డారా అన్న అనుమానాలు అయితే మొదలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో దీని మీద కూటమి నాయకులు పోస్ట్ మార్టం నిర్వహించాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే తీవ్రమైన ఒక ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఈ స్టాండింగ్ కమిటీకి సంబంధించి కూడా జరిగినటువంటి ఎన్నికలు పూర్తి స్థాయిలో పదికి పది కూటమి నాయకులు సాధిస్తారు అని చెప్పి వచ్చినటువంటి ప్రచారాన్ని తారుమారు చేస్తూ ఒక స్థానాన్ని అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం ఈరోజు విశేషంగా చెప్పుకోవాలి. ఇది ఒక రకంగా కూటమి నాయకుల్లో అంతర్మదనానికి దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు మొత్తానికైతే చూసుకుంటే ఓవరాల్గా ఈరోజు ఉదయం ప్రారంభమైనటువంటి ఈ ఎన్నికల ప్రక్రియ సాయంత్రం ఐదు గంటలకి గెలుపు విజేతలను ప్రకటించడంతో ముగిసిందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.